హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 మే 1వ తారీఖుని మే డే అని పిలుస్తారు. అసలు మే డే ఎందుకు జరుపుకుంటారు? మే డే ఏ సంఘటనను గుర్తు చేస్తుంది? అలాగే మే డే చారిత్రాత్మక పోరాటాలు మరియు సాధించిన విజయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మే డే ఎందుకు జరుపుకుంటారు అనేది తెలుసుకుందాం. మే డే లేదా అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం అని కూడా పిలుస్తారు. ఇది కార్మికులు మరియు కార్మిక ఉద్యమం సాధించిన పోరాటాలు ఇంకా లాభాలను స్మరించుకునే రోజు. దీనిని అనేక దేశాలలో మే 1న జరుపుకుంటారు. యునైటెడ్ స్టేట్స్ మరియు కెనడాలో కార్మిక దినోత్సవం అని పిలువబడే ఇలాంటి ఆచారం సెప్టెంబర్ మొదటి సోమవారం నాడు జరుగుతుంది. మేడే ఏ సంఘటనను గుర్తు చేస్తుంది అనేది తెలుసుకుందాం. 1889లో ఇలినాయిస్లోని చికాగోలో 1886న మే 4వ తారీఖున జరిగిన హింసాత్మక ఘర్షణ అయిన హే మార్కెట్ ఎఫైర్ జ్ఞాపకార్థం సోషలిస్ట్ గ్రూపులు మరియు థ్రెడ్ యూనియన్ల అంతర్జాతీయ సమాఖ్య మే 1ని కార్మికులకు మద్దతుగా మేడేగా ప్రకటించింది. మేడే చారిత్రాత్మక పోరాటాలు మరియు సాధించిన విజయాలను స్మరించుకునే రోజు. కార్మికులు మరియు మే 1న అనేక దేశాలలో గమనించిన కార్మిక ఉద్యమం యునైటెడ్ స్టేట్స్ మరియు కెనడా ఒకేలాంటి ఆచారం. దీనిని కార్మిక దినోత్సవం సెప్టెంబర్ మొదటి సోమవారం నాడు జరుపుకుంటారు. 1889లో అంతర్జాతీయ సోషలిస్ట్ గ్రూపులు మరియు థ్రెడ్ యూనియన్ల సమాఖ్య మేని మే 1వ తారీఖున కార్మికులకు మద్దతుగా ఒక రోజుగా ప్రకటించింది. దీని జ్ఞాపకార్థం చికాగోలో హే మార్కెట్ అల్లర్లు 1886. 5 సంవత్సరాల తరువాత కార్మికుల దినోత్సవం యొక్క సోషలిస్ట్ మూలాలతో అసంతృప్తి చెందిన యుఎస్ అధ్యక్షులు గ్రోవర్ క్లీవ్ల్యాండు సెప్టెంబర్ మొదటి సోమవారం నాడు కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికే జరుపుకుంటున్న కార్మిక దినోత్సవాన్ని కార్మికుల గౌరవార్థం యుఎస్ అధికార సెలవు దినంగా మార్చడానికి చట్టంపై సంతకం చేశారు. ఆ తర్వాత కెనడా కూడా అదే బాట పట్టింది. యూరప్లో మే 1 చారిత్రాత్మకంగా గ్రామీణ అన్యమత పండుగలతో ముడిపడి ఉంది. కానీ ఆ రోజు యొక్క అసలు అర్థం క్రమంగా కార్మిక ఉద్యమంతో ఆధునిక అనుబంధంతో భర్తీ చేయబడింది. సోవియట్ యూనియన్ నాయకులు ఈ కొత్త సెలవు దినాన్ని స్వీకరించారు. ఇది యూరోప్ మరియు యునైటెడ్ స్టేట్స్లోని కార్మికులను పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా ఐక్యంగా ఉండమని ప్రోత్సహిస్తుందని నమ్మారు. సోవియట్ యూనియన్ను మరియు తూర్పు బ్లాక్ దేశాలలో ఈ రోజు ఒక ముఖ్యమైన సెలవు దినంగా మారింది. మాస్కోలోని రెడ్ స్క్వేర్లో ఉన్న స్థాయి కవాతులు జరుగుతాయి. వీటిలో అగ్ర ప్రభుత్వ మరియు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అధ్యక్షత వహించారు. కార్మికుడిని జరుపుకుంటారు మరియు సోవియట్ సైనిక శక్తిని ప్రదర్శిస్తారు. జర్మనీలో కార్మిక దినోత్సవం 1933లో అధికారిక సెలవు దినంగా మారింది. నాజీ పార్టీ వ్యంగ్యంగా జర్మనీ సెలవు దినం స్థాపించిన మరుసటి రోజు స్వేచ్ఛ సంఘాలను రద్దు చేసింది. జర్మన్ కార్మిక ఉద్యమాన్ని దాదాపు నాశనం చేసింది. 20వ శతాబ్దం చివరలో సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం మరియు తూర్పు ఐరోపాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాల పతనంతో ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున మే దినోత్సవ వేడుకలు ప్రాముఖ్యతను తగ్గించాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా డజన్ల కొద్దీ దేశాలలో మే దినోత్సవాన్ని ప్రభుత్వ సెలవు దినంగా గుర్తించారు మరియు కార్మికులకు మద్దతుగా ప్రదర్శనలు మరియు ర్యాలీలను సందర్భంగా పనిచేస్తూనే పిక్నిక్లు మరియు పార్టీలతో జరుపుకుంటున్నారు. ఇకపోతే అమెరికా చరిత్రలో నేషనల్ లేబర్ యూనియన్ NLU 1866 నుండి 1873 వరకు సామూహిక బేరసారాల ద్వారా కాకుండా శాసన సంస్కరణల ద్వారా పని పరిస్థితులను మెరుగుపరచడానికి ప్రయత్నించిన రాజకీయ చర్య ఉద్యమం. 1866లో బాల్టిమోర్, మేరీల్యాండ్లో జరిగిన ఒక సమావేశంతో NLU ప్రారంభమైంది. నైపుణ్యం కలిగిన మరియు నైపుణ్యం లేని కార్మికులు, రైతులు మరియు సంస్కర్తలను ఒక సంకీర్ణంలోకి సంఘటితం చేయాలని పిలుపునిచ్చింది. ఇది పనిదినాన్ని 8 గంటలకు పరిమితం చేసే చట్టాన్ని ఆమోదించమని కాంగ్రెస్పై ఒత్తిడి తెస్తుంది. 77 మంది ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారట మరియు దాని స్వల్ప ఉనికిలో నేషనల్ లేబర్ యూనియన్ 5 లక్షల మంది సభ్యులను కలిగి ఉండవచ్చని చెబుతున్నారు. యాజమానులు మరియు కార్మికులు ఒకేలాంటి ప్రయోజనాలను పంచుకుంటారనే నమ్మకంతో NLU సమ్మెలను వ్యతిరేకించింది. దాని లక్ష్యాలను చేరుకోవటానికి అది రాజకీయ చర్యపై ఎక్కువగా ఆధారపడిందట మరియు 1872లో తనను తాను నేషనల్ లేబర్ రిఫార్మ్డ్ పార్టీగా మార్చుకుందట.
అందుకని అది America supreme court associate justice అయిన ఇల్లినాయిస్కు చెందిన డేవిడ్ డేవిస్ను అధ్యక్ష అభ్యర్థిగా నియమించారు. అయితే డేవిస్ తన అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకున్నారు మరియు పార్టీ ఎన్నికలలో పేలవమైన ప్రదర్శన కనబరిచింది. 1873లో చివరి సమావేశం నిర్వహించిన తర్వాత నేషనల్ లేబర్ యూనియన్ కూలిపోయి అదృశ్యమైందట. ఇది దేశం వారీగా నిర్వహించబడే సామాజిక ఉద్యమాల యొక్క అక్షర క్రమంలో ఉన్న జాబితా. ఒక సామాజిక ఉద్యమాన్ని ఒక సామాజిక లక్ష్యానికి మద్దతుగా వదులుగా వ్యవసిస్తూ కృతమైన కానీ నిరంతర ప్రచారంతో నిర్వహించారట. ఉపాధి, వేతనం, పని పరిస్థితులు, ట్రేడ్ యూనియన్లు మరియు పారిశ్రామిక సంబంధాలు వంటి అంశాలకు వర్తించే విభిన్న చట్ట సంస్థ కార్మిక చట్టం. దాని అత్యంత సమగ్రమైన అర్థంలో ఈ పదం సామాజిక భద్రత మరియు వైకల్య బీమాను కూడా కలిగి ఉంటుంది. కాంట్రాక్ట్, టార్ట్ లేదా ఆస్తి చట్టాల మాదిరిగా కాకుండా కార్మిక చట్టం యొక్క అంశాలు ఒక నిర్దిష్ట చట్టపరితమైన సంబంధాన్ని నియంత్రించే నియమాల కంటే కొంత తక్కువ సజాతీయంగా ఉంటాయి. సంప్రదాయ ఉపాధి పరిస్థితి నుండి పెరుగుతున్న వ్యక్తిగత ఒప్పంద సంబంధాలతో పాటు సామూహిక ఉత్పత్తి సమాజాలలో పెరుగుతున్న ముఖ్యమైన చట్టబద్ధమైన అవసరాలు మరియు సామూహిక సంబంధాలు, వ్యవస్థీకృత ఆర్థిక ప్రయోజనాలు మరియు రాష్ట్రం మధ్య చట్టపరమైన సంబంధాలు మరియు కొన్ని రకాల సామాజిక సేవలకు సంబంధించిన వివిధ హక్కులు మరియు బాధ్యతలతో కార్మిక చట్టం వ్యవహరిస్తుంది. విద్య న్యాయ సమాజంలో కార్మిక చట్టం ఒక విలక్షణమైన చట్టంగా గుర్తింపు పొందిందట. అయితే ఇది చట్టపరమైన సాధన యొక్క ప్రత్యేక శాఖగా ఎంతవరకు గుర్తించబడిందనేది పాక్షికంగా సంబంధిత దేశంలో కార్మిక కోడ్ లేదా ఇతర విలక్షణమైన కార్మిక చట్టం ఎంతవరకు ఉందో, పాక్షికంగా ప్రత్యేక కార్మిక కోర్టులో లేదా ట్రిబ్యునళ్ళు ఎంతవరకు ఉన్నాయో మరియు పాక్షికంగా న్యాయవృత్తిలోని ప్రభావవంతమైన సమూహం ప్రత్యేకంగా కార్మిక న్యాయవాదులుగా ఎంతవరకు ప్రాక్టీస్ చేస్తుందో దానిపై ఆధారపడి విస్తృతంగా మారుతుందట. అభివృద్ధి ప్రారంభ దశలలో కార్మిక చట్టం యొక్క పరిధి తరచుగా అత్యంత అభివృద్ధి చెందిన మరియు ముఖ్యమైన పరిశ్రమలకు, ఒక నిర్దిష్ట పరిమాణానికి మించి ఉన్న సంస్థలకు మరియు వేతన జీవులకు పరిమితం చేయబడుతుంది. సాధారణ నియమం ప్రకారం ఈ పరిమితులు క్రమంగా తొలగించబడతాయి మరియు చట్టం యొక్క పరిధి చేతి పనులు, గ్రామీణ పరిశ్రమలు మరియు వ్యవసాయం, చిన్న సంస్థలు, కార్యాలయ ఉద్యోగులు మరియు కొన్ని దేశాలలో ప్రభుత్వ ఉద్యోగులు చేర్చడానికి విస్తరించారు. అందువల్ల పారిశ్రామిక సంస్థలలో మాన్యువల్ కార్మికుల రక్షణ కోసం మొదట ఉద్దేశించిన చట్ట సంస్థ క్రమంగా చట్టపరమైన సూత్రాలు మరియు ప్రమాణాల విస్తృత సంస్థగా రూపాంతరం చెందింది. ఇది ప్రాథమికంగా రెండు విధులను కలిగి ఉంటాయి: ఉద్యోగ సంబంధంలో బలహీనమైన పార్థిక కార్మికుడిని రక్షించడం మరియు వ్యవస్థీకృత ఆసక్తి సమూహాల మధ్య సంబంధాల నియంత్రణ. పారిశ్రామిక సంబంధాలు. కార్మిక చట్టంలోని అంశాలు కూడా కొన్ని తెలుసుకుందాం. కార్మిక చట్టం యొక్క ఆధునిక అభివృద్ధిలో సాధారణ ధోరణి బలోపేతం కావడం, చట్టబద్ధమైన అవసరాలు మరియు సమిష్టి వ్యక్తిగత ఉద్యోగ సంబంధాల ద్వారా సృష్టించబడిన హక్కులు మరియు బాధ్యతలను నష్టపరిచే ఒప్పంద సంబంధాలు, ఈ రెండోవి ఎంత ముఖ్యమైనవిగా ఉంటాయనే దానిపై ఇచ్చిన సమాజంలో వ్యక్తిగత స్వేచ్ఛా స్థాయిపై, అలాగే ఆర్థిక వ్యవస్థ యొక్క వాస్తవ ఆపరేషన్ ద్వారా యజమాని మరియు కార్మికుడు ఇద్దరి స్వయం ప్రతిపత్తిపై ఆధారపడి ఉంటుంది. పని గంటలు, ఆరోగ్యం మరియు భద్రతా పరిస్థితులు లేదా పారిశ్రామిక సంబంధాలు వంటి విషయాలలో చట్టబద్ధమైన లేదా సామూహిక అంశాలు వ్యక్తిగత కార్మికుడి హక్కులు మరియు బాధ్యతల యొక్క చాలా సారాంశాన్ని నిర్వహించబడ్డాయి. అయితే అతని నియామక వ్యవధి, అతని స్థాయి మరియు బాధ్యత పరిధి లేదా వేతన స్కేల్లో అతని స్థానం వంటి వాటికి సంబంధించిన ఈ అంశాలు తప్పనిసరిగా వ్యక్తిగత ఒప్పందానికి ఒక ఛత్రాది అందించవచ్చు. శ్రామిక చట్టం యొక్క చారిత్రక అభివృద్ధి. కార్మిక చట్టం యొక్క మూలాలను సుదూర గతం మరియు ప్రపంచంలోని అత్యంత వైవిధ్యమైన ప్రాంతాల నుండి గుర్తించవచ్చు. యూరోపియన్ రచయితలు తరచుగా మధ్యయుగ ప్రపంచంలోని గిల్డ్లు మరియు అప్రెంటిస్షిప్లు వ్యవస్థలకు ప్రాముఖ్యతను ఇస్తుండగా, కొంతమంది ఆసియా పండితులు హమ్మురాబీ యొక్క బాబిలోనియన్ కోడ్ క్రీస్తు పూర్వం 18వ శతాబ్దం మరియు మను హిందూ చట్టాలలో మనుస్మృతి 100 CE కార్మిక నిర్వహణ సంబంధాల నియమాల వరకు కార్మిక ప్రమాణాలను గుర్తించారు. లాటిన్ అమెరికన్ రచయితలు 17వ శతాబ్దంలో స్పెయిన్ తన న్యూ వరల్డ్ భూభాగాల కోసం ప్రకటించిన ఇండియస్ చట్టాలను సూచిస్తున్నారు. వీటిలో ఏవీ అంచనాల కంటే ఎక్కువగా పరిగణించబడవు, తదుపరి పరిణామాలపై పరిమిత ప్రభావం మాత్రమే ఉంటుందట.
నేడు తెలిసిన కార్మిక చట్ట తప్పనిసరిగా వరుస 18వ శతాబ్దం నుండి పారిశ్రామిక విప్లవాలు, 18వ శతాబ్దపు జ్ఞానోదయం, ఫ్రెంచ్ విప్లవం మరియు అవి ప్రారంభించిన రాజకీయ శక్తులు ఆధునిక సామాజిక మనస్సాక్షి యొక్క అంశాలను సృష్టిస్తున్న సమయంలో వేగంగా పెరుగుతున్న స్థాయిలో మైనింగ్ మరియు తయారీ యొక్క కొత్త రూపాలకు సంబంధించిన దుర్వినియోగాలకు వ్యతిరేకంగా తగిన రక్షణను అందించడంలో చిన్న సమాజాలలో ఆచార పరిమితులు మరియు ఉపాధి సంబంధాల సాన్నిహిత్యం ఆగిపోయినప్పుడు ఇది అవసరమైంది. ఇది 19వ శతాబ్దంలో ప్రధానంగా పశ్చిమ ఐరోపాలోని మరింత పారిశ్రామికీకరణ చెందిన దేశాలలో చాలా నెమ్మదిగా అభివృద్ధి చెందింది మరియు 20వ శతాబ్దంలో మాత్రమే దాని ప్రస్తుత ప్రాముఖ్యత, సాపేక్ష పరిపక్వత మరియు ప్రపంచవ్యాప్తంగా ఆమోదాన్ని పొందిందట. ఆధునిక కార్మిక చట్టం యొక్క మొదటి మైలురాయి 1802 నాటి British Health and Morals of Apprentice చట్టం. దీనిని పెద్ద సర్ రాబర్ట్ పీల్ స్పాన్సర్ చేశారట. యువకుల రక్షణ కోసం ఇలాంటి చట్టాన్ని 1815లో జ్యూరియర్స్ ఆమోదించారు మరియు 1841లో ఫ్రాన్స్ 1848 నాటికి వయోజనులు పని గంటలపై మొదటి చట్టపరితమైన పరిమితిని ల్యాండ్స్ గేమినో పౌరుల అసెంబ్లీ ఆమోదించింది. ఇదండి మేడే గురించి కొన్ని విషయాల వరకు ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఇంకా వివరంగా చెప్పుకుంటూ వెళ్ళామంటే వీడియో మరీ లాంగ్ అయిపోతుందండి, అందుకే ఇక్కడ వరకు చెప్తున్నాను. ఇప్పుడు మనం మేడే అసలు ఎందుకు జరుపుకుంటాము, అలాగే మేడే ఏ సంఘటనను గుర్తు చేస్తుంది, చారిత్రాత్మక అంశాలు అన్నీ కూడా విజయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వారు చూస్తుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. కష్టపడి పనిచేస్తూ తను నడుస్తూ తనతో పాటు తన కుటుంబాన్ని కూడా నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. అలాగే మేడే సందర్భంగా నేనైతే ఒక చిన్న లైన్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మనం చేసే పనిలో తప్పు లేదు అన్నప్పుడు, ఆ పని ద్వారా ఎదుటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు అన్నప్పుడు, అది ఎంత చిన్న పనైనా కూడా సరే మన పని మనం చేసుకుంటూ మన కుటుంబాన్ని పోషించుకుంటున్నాము అంటే ఆ తృప్తి, గర్వం అనేది వేరే లెవెల్ కదండి. ఆ సంతోషం కంటే ఇంకా ఎంత డబ్బులు వచ్చినా కూడా ఆ సంతోషం అనేది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. అందుకే ఎంత చిన్న పనైనా కూడా తప్పు లేకుండా చేసినప్పుడు మనకి చాలా సంతోషం అనేది ఏర్పడుతుంది కదా.
ఇదైతే చెప్పాలనుకున్నానండి, ఎందుకో అనిపించింది చెప్పాలనుకున్నాను. నేను చెప్పింది కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మరొకసారి అందరికీ కూడా మే డే శుభాకాంక్షలు.